కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ వాసిరెడ్డి నారాయణరావు గారు రాసిన దిష్టికళ్ళు. తెల్లారితే సంవత్సరాది పండగంట. అబ్బో అబ్బో, అమ్మగారు ఏమేం అప్పచ్చులు వండుద్దో. సక్కిడాలు, గారెలు, పూర్ణాలు, తునకలు. ఉష్షు, అదేంది అటన్నిటి మీద బాగుంటుంది బెల్లబూర్లు. సజ్జబూర్లు అయితే మరీ బాగుంటాయి. అమ్మగారు తప్పకుండా వండుద్ది. మధ్యాహ్నం గొడ్లకాడికి పోయేటప్పుడు చరాయి జేబులో 2, 3 కాదు కాదు 4 సజ్జబూర్లు వేసుకొని పోవచ్చు. గొడ్లను చెరులో వదిలి ఒడ్డును కూకొని ఒక్కొక్కటే తిన్నాక చెరులోని ఎర్రనీళ్ళు తాగితే ఎంత బాగుంటుంది. అసలు ఆ రాత్రి రామిగడికి నిద్రే పట్టల. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు లేద్దామా అన్న ఆలోచన. ఆ ఆలోచన తాలూకు సజ్జబూరలు ఆ రాత్రంతా వాడికి గిలిగింతలు పెట్టాయి. 11 ఏళ్ల రామిగాడు నిరుటి ఏరువాక పౌర్ణమి నుంచి 2 సలకల గింజలకు జీతాన్ని కుదుర్చుకున్నాడు చౌదరి గారింట్లో. రామిగాడిని చౌదరి గారి కాళ్ల దగ్గర అన్నపూర్ణమ్మ గారి చేతుల్లోనూ అప్పగించేసి వాడి అయ్యా అమ్మ నలుగురు పిల్లలతో బస్తీకి చేరారు రిక్షా లాక్కుని బతకడానికి. పండగనాడు భలే హుషారుగా ఉన్నాడు రామిగాడు. తెల్లవారుజామున 4 గంటలకే లేచి ఆ లంకంత ఇంటిని దొడ్డిని ఒక్క బిర్రన ఊడ్చి ఎత్తిపోశాడు. అన్నపూర్ణమ్మ గారు దంచమన్న అడ్డెడు సజ్జలను ఒక్క బిగును కుమ్మిపడేశాడు. అలా దంచుతున్నంతసేపు వాడికి నూనెలో ఉడుకుతూ సజ్జబూరలు కళ్ళలో కనిపించుంటాయి. అంత పెద్ద రోకలతో అడ్డెడు సజ్జల్ని అమాంతంగా అరగంటలో పిండి కొట్టిన రామిగాడిని చూస్తే దేనికి ఆశ్చర్యం కలగని అన్నపూర్ణమ్మ గారికి ఆశ్చర్యం వేసింది. తను తినబోయే తియ్యటి సజ్జబూరలను తలుచుకుని ఉప్పొంగిపోతున్న వాడి మనసుకు అరచేతుల్లో పొంగి ఉబ్బిన బొబ్బలు పట్టలేదు. అంత చలాకీగా పనిచేస్తున్న జీతగాడిని చూసి, ఓర్ని జిమ్మడా, ఈరోజు ఇంత కులాసంగా చేస్తున్నవేరా అంది మురిపెంగా అన్నపూర్ణమ్మగారు. ఏందమ్మగారు అట్టంటారు, ఎలా పండగ కాదంటమ్మగారు అని వాడన్నప్పుడు నున్నటి గుండ్రటి సజ్జబూరెలు రామిగడి హృదయాన్ని తాకి చక్కెలు గింతలు పెట్టుంటాయి. ముసిముసి నవ్వులు నవ్వుతూ అమ్మగారి కేసు చూసి కింద పెదవిని నాలుకతో తడుపుకున్నాడు వాడు. ఆ నవ్వులోని అంతరార్థాన్ని అర్థం చేసుకోలేనంత వెర్రిగటం కాదు అన్నపూర్ణమ్మగారు. ఆవలిస్తే పేగులు లెక్కబెట్టగల ఆమె గారికి 11 ఏళ్ల జీతగాడి మనసు అర్థం చేసుకోగలగడం ఒక లెక్కలోనిది కాదు. ఇంట్లో పని కాగానే రామిగాడు వెచ్చాలు తీసుకురావడానికి చౌదరి గారితో బజారుకు వెళ్ళాడు. చిల్లర కొట్టు షావుకారు బంగారయ్య శెట్టి మంచి బెల్లం అచ్చులకు పగలగొడుతూ ఉంటే రామిగాడి దవడల కింద నీళ్లూరాయి.
చౌదరయ్య గారు చూడకుండా రామిగడు శెట్టిని చూసి చేయి చాపాడు ఆశగా. శెట్టి అడుగు పొడుగు ఇంత రామిగడు చేతిలో విదిల్చాడు. ఆ పెట్టిందంతా అమాంతం నోట్లో బొక్కుకొని చప్పరించి అందులోని బెల్లం తాలూకు సారమంతా కరిగి లోపలికి పోగా మిగిలిన ఈతాకు ముక్కల్ని జీలకర్ర పొలుసుల్ని బయటికి ఊసేశాడు. షావుకారు తూస్తున్న కొత్త బెల్లపు అచ్చు వాడి హృదయంలో దేన్నో కదిలించి వేసింది. ఎదురుగా ముక్కు కార్చుకుంటూ కూర్చున్న బంగారయ్య శెట్టి కొడుకు బుల్లోణ్ణి చూడగానే రామిగడికి అదోలా అనిపించింది. తానే ఆ బుల్లోణ్ణైతే ఆ బెల్లం అచ్చుకు అచ్చు అమాంతంగా ఎగరేసుకొని ఎలా తినేవాణ్ణిరా బాబు అనుకున్నాడు. ఇతర సామాన్లతో సహా ఓ కట్టెడు కొత్త బెల్లం అది కొని మూట కట్టించారు చౌదరి గారు. ఒరే రామిగా, మోస్తావట్రా అనగానే ఓ అంటూ మూటని ఎగరేసి నెత్తికెత్తుకున్నాడు. ఉత్సాహం కొద్దీ ఎత్తుకున్నాడే గాని పైనున్న బరువుకు రామిగాడు మెడ జీవాలు పీక్కుపోతున్నాయి. ఎర్రటి బెల్లం అచ్చు మాడుకు ఒరుచుకుంటూ ఉంటే అంత తీపులోనూ వాడి ఒళ్ళు పులకరించిపోతోంది. మూటకున్న చినుగులో గుండా సందు చేసుకొని పోయి రామిగాడి చూపుడు వేలు బెల్లం అచ్చును గోముగా గీరుతుంటే వాడి నాలుక పళ్ళ సందున దేన్నో వెతుకుతోంది. మధ్యాహ్నం భోజనాలు కాగానే అన్నపూర్ణమ్మ గారు పిండి వంటలు వండే కార్యక్రమంలో మునిగిపోయారు. బువ్వ తాగి గిన్నె కడిగి బోర్లించి సావిట్లో పచ్చగడ్డి మోపు కింద తాపిగా కూర్చున్న రామిగాడు వంటింట్లోంచి అమ్మగారి కేక వినపడగానే పరిగెత్తాడు. అన్నపూర్ణమ్మ గారు బెల్లం రోట్లో వేసి ఒక పోటు వేయమంది. పోటు వేస్తూ ఉంటే ముక్కలు ముక్కలుగా విడిపోతూ గుజ్జుగుజ్జుగా బెల్లం రోకలికి అతుక్కొని సాగుతూ ఉంటే రామిగాడి మనసు ఇది ఇదిగా అయిపోతుంది. అన్నపూర్ణమ్మ గారి ముగ్గురు పిల్లలు రోటి చుట్టూ చేరి మారం చేస్తున్నారు. వాళ్ళమ్మ పెట్టిన బెల్లపు ముక్కల్ని చీకుతూ పిల్లలు గెంతుతూ ఉంటే రామిగాడు వాళ్ళని హుషారు చేస్తున్నాడు. అబ్బాయి గారి ముక్క కంటే అమ్మాయి గారిదే పెద్దదని, బుల్లబ్బాయి గారు అప్పుడే తినేశారని అంటూ తినాలనే తన కోరికను తింటున్న వాళ్ళ ద్వారా పాపం రామిగాడు తీర్చుకుంటూ ఉంటే, ఒరేయ్ తిన్నగా పోటు వేయరా అంటూ వాణ్ణి హెచ్చరించింది అన్నపూర్ణమ్మగారు. బెల్లం పాకం కాగుతూ ఉంటే రామిగాడి హృదయం కుతకుతలాడిపోయింది. సజ్జపిండి వేసి కలిపిన పాకం జావలుగా సాగుతూ ఉంటే రామిగాడి జిహ్వ ఊటలు ఊరింది. అన్నపూర్ణమ్మగారు ఆత్రంగా ఎగబడ్డ పిల్లల చేతుల్లో ఆ పచ్చిపిండే తలా కాస్తా వేసి బయటికి పంపించేసింది. రామిగాడిని పిలిచి, ఒరే రామిగా, నీ గుడ్డలు నువ్వు మండ మంచు కొంపు కొట్టుకుంటున్నాయిరా, పండగ పూటన శుభ్రంగా ఉండరా. సావిట్లో దండం మీద చిన్నబ్బాయి చొక్కా ఒకటి వేశాను, స్నానం చేసి అది తొడుక్కుని రాపో అంది అరివేణికున్న మసి కడుక్కుంటూ.
అన్నపూర్ణమ్మ గారు అన్న ఆ మాటలకు రామిగాడు కళ్ళు పెద్దవిగా అయినాయి. ఒక్క గంతులో నీళ్లగాబు దగ్గరికి పోయినాడు. ఎండకు కాగి ఉన్న నీళ్లను గబగబా 4 చెంబులు ఒంటి మీద కుమ్మరించుకున్నాడు. రామిగాడి తల్లి తండ్రి వెళుతూ ఇచ్చిపోయిన లాగు, అన్నపూర్ణమ్మ గారిచ్చిన వెలిసిపోయిన చొక్కా వేసుకుని సంవత్సరాది పండగకు ముస్తాబైనాడు. బాగా అంటకత్తిరిచ్చిన వాడి జుట్టు, పెద్ద నొసలు ప్రత్యేకంగా ఉంటాయి. చామన ఛాయ అయినా వాడి ముఖం కళకళ్లాడుతూ ఉంటుంది. ఆ మెరక కళ్ళు, కోటేరు వేసినట్టుగా ఉన్న ముక్కు, చిన్నటి నోరు, గుండ్రని పెదాలు తీర్చిదిద్దినట్టుగా ఉంటాయి. ఆ విశాలమైన కళ్ళు, నిశితమైన చూపులు ఎవరినైనా ఇట్టే ఆకర్షిస్తాయి. చక్కటి గుండ్రని విశాలమైన వాడి కళ్ళలో ఏవో తళుకులు కదులుతూ ఉంటాయి. కొత్త చొక్కా ఎగాదిగా చూసుకుంటూ, జారిపోతూ ఉన్న లాగును పైకి లాక్కుంటూ, కారుతూ ఉన్న ముక్కును పైకి చీదుకుంటూ రామిగాడు ఆ రోజంతా ఎంతో ఉత్సాహంగా ఉన్నాడు. అన్నపూర్ణమ్మ గారు పొయ్యి మీద నేతిగిన్నె ఎక్కించి సజ్జబూరెలు వండుతోంది. ఎదురుగా రామిగాడు చుట్టూ పిల్లల్ని చేర్చుకుని కబుర్లు చెబుతున్నాడు. కానీ వాడి మనసు తినబోయే తియ్యటి సజ్జబూరెల మీద, కళ్ళు నూనెలో పొంగుతున్న వాటి మీదనే ఉన్నాయి. మొదట వేసిన తునకలు సరిగా రాకపోయేసరికి అన్నపూర్ణమ్మ గారు చిర్రుబుర్రుమంటూ జీతగాడి మీద విరుచుకుపడ్డారు. ఓరి నీ దెవసంగాను, ఎదురుగా కూర్చొని నీ పాడేం బిగించుకుంటావురా? నీ చూపు నువ్వు మండిపోను, అట్లా చావిట్లోకి చావరాదు అన్నట్టు ఈ పూటకు గేదెకు కుడితి పోసావురా? ఎలాగైనా వాణ్ణి అక్కడి నుంచి పంపాలనే ప్రయత్నంలో ఆవిడ అన్నారు. అన్నపూర్ణమ్మ గారు దేన్ని ఉద్దేశించి అంటుందో పూర్తిగా అర్థం కాకపోయినా రామిగాడికి అక్కడి నుంచి వెళ్ళిపోవాలనేది మాత్రం తెలిసింది. గేదెకు కుడితిపోయడానికి లేచి వెళ్ళిపోయాడు. జీతగాడు వెళ్ళిపోయాక ఆమెగారు, హారి వీడి దిష్టికళ్ళు మండిపోను, ఆ చూపడితే ఇంకా తునకలు రావడమే అంటూ మెటికలు విరుచుకుంది. పెద్దమ్మాయిని పిలిచి చీపురు తెప్పించి పొయ్యి చుట్టూ ముమ్మాటు తిప్పి దూరంగా పారేసి తుపుకు తుపుకున పొయ్యిలో ఊసి పెటికి పెటికమంటూ మెరికలు విరిచింది. ఈలోగా నూనె బాగా కాగడం చేతనేమో వండినవన్నీ సవ్యంగానే వచ్చాయి. అంతలోనే పచ్చిపిండి అతిగా మింగిన చిన్నవాడు అమ్మా కడుపులో నొప్పే అంటూ వచ్చాడు. ఇంకే వాడి పాపిష్టికల్లో ఆ పిండి మీద కూడా పడ్డాయి. మా నాయనే అనుకుంటూ కొడుకుని దగ్గరికి తీసుకుని వాడి చుట్టూ కూడా చీపురు 3 సార్లు తిప్పి ఇంత ఉప్పు మిరపకాయలు పొయ్యిలో వేసింది. సావిట్లో కూర్చుని వంటింట్లో ఉడుకుతున్న పిండి వంటల వాసనలు పీలుస్తూ ఆనందిస్తున్న రామిగాడి దగ్గరకు పెద్దమ్మాయి చిట్టి నోరు తెరవకుండా తింటూ కుడి చేతిలో ఉన్న అప్పచ్చిని పరికిణీ చాటును దాచుకొని వచ్చింది. చిట్టి పరికిణీలో దాచుకున్న దాన్ని పసిగట్టి ఎట్లాగైనా చిట్టిని బుట్టలో వేసుకోవాలనే ప్రయత్నంలో పడ్డాడు రామిగాడు. చిట్టి వెనకాలే చిన్నవాడు కూడా సజ్జబొరను నోటికి ఖర్చుకుని వచ్చాడు. అది చూసి చిట్టి చిన్నోణ్ణి మందలించింది. రహస్యంగా చిన్నవాడి చెవిలో ఊదింది చొక్కా చాటును పెట్టుకోమని.
అమ్మగారు, మీ చేతిలో ఉన్న తాయిలం కనుక్కోమంటారా? తినాలనే కోరిక వాడి హృదయాన్ని వేధించింది. కాకమ్మ పెట్టుద్దో పిచ్చుకమ్మ పెట్టుద్దో అనుకుంటూ వాడు కళ్ళు మూసుకుని చేయి చాపాడు. ఒరేయ్, నీవి దిష్టి కళ్ళురా, నీకు చూపించకుండా తినమని మా అమ్మ చెప్పింది అమాయకంగా అనేసింది 6 ఏళ్ల చిట్టి. అది విన్న రామిగాడు తన కళ్ళను ఒకసారి నలుపుకున్నాడు. తన కళ్ళేమైనా మారిపోయాయేమోనని తడిమి చూసుకున్నాడు. దిష్టి కళ్ళంటే ఏమిటో? అందుకే కావాలి అమ్మగారు తనని అక్కడి నుంచి అంత విసురుగా వెళ్ళిపోమంది. వండేటప్పుడు తను చూస్తే సజ్జబూరలు చెడిపోతాయేమో, అవి తినేటప్పుడు తను చూస్తే తియ్యటి సజ్జబూరలు చేదైపోతాయేమో. ఆ ప్రశ్న వాడి చిన్న బుర్రలో సతమతమైపోయింది. అయితే పోయిన ఉగాది పండక్కి అమ్మ సజ్జబూరలే కదూ వండింది. వండుతూ ఉంటే తన దగ్గరే కూర్చున్నాడుగా. మరి అమ్మ ఎప్పుడూ చెప్పలేదే తనవి దిష్టికళ్ళని. ఎక్కడో వందల మైళ్ళ దూరంలో ఉన్న అమ్మ, అయ్య, అక్క, చిన్న తమ్ముడు, చిట్టి చెల్లాయి వాడి కళ్ళలో కదిలారు. ఆత్మీయుల తాలూకు మధుర స్మృతులు వాడి లేత హృదయం పైన పరుచుకున్నాయి. చిన్నోడు నీళ్లు తాగి వచ్చేసరికి మంచం మీద పెట్టి వెళ్ళిన అప్పచ్చి కాస్త మాయమైంది. వాడు ఏడుస్తూ వెళ్ళి అమ్మకు చెప్పుకున్నాడు. కసురుకుంటూ వచ్చింది అన్నపూర్ణమ్మగారు. జీతగాణ్ణి నిలదీసి అడిగింది. దొంగ వెధవ, అట్లాంటి పనులు చేస్తే చేతులు విరగ్గొడతాను అంది. ఆ చూపు అది అంతా దొంగ చూపేనంది. అమ్మగారు, నేను అసలు చూడనే లేదండి, నే తీయలేదండి, అమ్మ తోడండి అంటూ నెత్తిన చేయి పెట్టి ఒట్టేసుకున్నాడు వాడు. ఛ వెధవ, పైగా అబద్ధాలు ఒట్లును. ఎవ్వరూ తీయకపోతే సజ్జబురుకు రెక్కలొచ్చి ఎగిరిపోయిందా ఏం అంటూ రుసరుసలాడుతూ అన్నపూర్ణమ్మగారు అంటూ ఉంటే అరుగు పక్కన నల్లకుక్క కసకసా నవ్వులుతూ ఉంది. నిస్సహాయతతో నిండిన రామిగాడి కళ్ళలో నీళ్లు గిర్రుమని తిరిగాయి. ఒరే రామిగా, ఇక్కడున్నట్టుగా రావాలి, రాగానే నీకు అప్పచ్చులు పెడతాను, పాపం పొద్దట్నుంచి కనిపెట్టుకుని ఉన్నావు అంటూ సజ్జబూరెల మూటను రామిగాడి చేతికిస్తూ అంది అన్నపూర్ణమ్మ. ఉత్తర పొలాన మామిడి తోపు దగ్గర ఉన్న వంగమళ్లకు నీళ్లు కట్టిస్తున్న చౌదరయ్యకు ధర్మపత్ని అన్నపూర్ణమ్మ గారు పిండి వంటకాలు మూటకట్టి జీతగాడు అయిన రామిగాడి చేతికిచ్చి పంపింది. దొరసానమ్మగారు సజ్జబూరలు పెడుతుందనే కొండంత ఆశతో ఎదురుచూస్తున్న రామిగాడికి మళ్ళీ పని తగిలింది. ఆ పెట్టేవేవో ఇప్పుడే పెడితే తింటూ చక్కగా పొలం పోయేవాణ్ణి కదా అనుకున్నాడు వాడు. అయినా రాగానే పెడతానంది కదూ, అందుకే తొందరగా పోయి రావాలి. ఎంత తొందరలో తిరిగొస్తే అంత తొందరలో బూరెలు తినొచ్చు. పొలం పోయి వచ్చినందుకు ఇంకా రెండు ఎక్కువే అమ్మగారు ఇవ్వచ్చు. అప్పుడు అడిగితే ఎక్కువ ఇస్తుందేమో, ఇప్పుడు అడిగితే తక్కువ ఇస్తుందేమో. అలా ఆలోచనల్లో పడి పరిగెత్తుతున్న వాడి మనసుతో వాడి కాళ్ళు కూడా పందెం వేశాయి. అన్నపూర్ణమ్మ గారిచ్చిన మూట భుజాన వేసుకుని వాడు పరుగులంకించుకున్నాడు. హృదయం ఆనందంతో నిండిపోయింది. నోరు ఊరుతోంది. పెదాలు తడుపుకున్నాడు. మూట విప్పి బూరెల స్పర్శతోనే పులకించిపోయాడు. బాగా పొంగి ఉబ్బి ఉన్నాయి.
బూరెలు 1, 2, 3, మొత్తంగా ఒకటి తక్కువగా 10. అందులో ఒకటి తింటే ఆయన గారు కనుక్కుంటారా ఏమిటి? ఏమో, ఇంటికొచ్చాక జీతగాడు ఎన్ని తీసుకొచ్చాడని అడిగితేనో? అమ్మో, ఇంకేమైనా ఉంది? ఆ ఆలోచనకే రామిగాడి గుండెలు దడదడలాడిపోయినాయి. దొంగతనంగా తినాలనే కోరికను అణుచుకున్నాడు. మళ్ళీ భద్రంగా మూటకట్టి భుజాన వేసుకుని వంగతోటకేసి దౌడు తీశాడు. చౌదరయ్య గారికి బూరెల మూట ఇచ్చి ఇంటి ముఖం పట్టాడు రామిగాడు. రోడ్డును వెళితే ఆలస్యమవుతుందని అడ్డదారిన ఉన్న కాలువ కట్టనే వెళ్ళాలని చేలకు అడ్డం పడి చకచకా నడుస్తున్నాడు. నెర్రెలు విచ్చిన గనెమలు, గండ్లు కొట్టిన గట్లు చెంగు చెంగున దాటిపోతున్నాడు. తినబోయే సజ్జబూరెల తాలూకు వాడి ఆశలు చెలరేగుతున్నాయి. సంధ్య చీకట్లు తెరలు తెరలుగా అలుముకుంటున్నాయి. కొట్టివేసిన గడ్డి కడియములు, కోసివేసిన జనపగూళ్ళు, విరగకాచిన మామిడి తోటలు, ఏపుగా పెరిగిన వంగమళ్ళు, సజ్జబూరెలు తింటూ కూలీలను అదమాయించుతున్న చౌదరయ్య గారు ఆ చీకట్లో మసగమసగ్గా దూరమైపోతున్నారు. చీకటి తెరలు కప్పుకుంటున్న ఊరు, దీపాల వెలుగులో చౌదరయ్య గారి ఇల్లు, సజ్జబూరెలు నిండి ఉన్న అన్నపూర్ణమ్మ గారి చేతులు కళ్ల ముందు కదలాడగా చరచరా నడుస్తున్నాడు వాడు. 11 ఏళ్ల రామిగాడి చిన్ని బుర్రలో తినబోయే తియ్యటి సజ్జబూరెల తాలూకు మధుర స్మృతులు ఉవ్వెత్తున లేచి పడుతున్నాయి. ఆనందంతో పరవశత్వం చెందుతున్న వాడికి కాళ్లకు గుచ్చుకుంటున్న జనపమోళ్లు, చిల్లగవ్వలు బాధ కలిగించటం లేదు. మెల్లగా దిగి పంటకాలవ దాటి మళ్లీ గట్టెక్కిన రామిగాడు టక్కున ఆగిపోయాడు. వాడి గుండెల్లో ఏదో పట్టుకున్నట్టయింది. ఎదురుగా చీకట్లో నించున్న రెండు తాటి చెట్లు, వాటి మధ్య ఏపుగా పెరిగి నిలువెత్తున ఉన్న పుట్ట వాడి కళ్లలో కదిలి వాడి లేత మనసు కలవరపెట్టింది. ఒక్కసారి గట్టిగా కళ్ళు నులుపుకున్నాడు. సజ్జబూరెలతో నిండిన అన్నపూర్ణమ్మ గారి చేతులు వాణ్ణి ఆప్యాయంగా ఆహ్వానించాయి. అంతే, మళ్ళీ పరుగులంకించుకున్నాడు రామిగాడు. రెండు పోతు తాటి చెట్ల మధ్య పడగ విప్పి నాట్యం చేస్తున్న నాగుపాము వాడి దిష్టి కళ్ళకు కనిపించలేదు. 11 సంవత్సరాల జీతగాడి భౌతిక దేహం నురగలు కక్కుకుంటూ కటిక చీకట్లో ఆ నిలువెత్తున ఉన్న పుట్ట పక్కన వాలిపోయింది. తీర్చిదిద్దిన రామిగాడి విశాల నేత్రాలకు మరి ప్రపంచం కనిపించలేదు. ఎక్కడో కొన్ని వందల మైళ్ళ దూరంలో ఏదో పట్టణంలో ఉగాది పండుగ నాడు కూలిలేక కూడులేక కొనికిపాట్లు పడుతున్న ఓ రిక్షావాడి గుండెలు కలుక్కుమన్నాయి. సంవత్సరాది పండుగ నాడు అన్నపూర్ణమ్మ గారి వంటింట్లో ఉన్న ఉట్టి మీద బుట్టలో 4 సజ్జబూరెలు మిగిలిపోయినాయి. కథ ప్రపంచంలోని శ్రోతలు వాసిరెడ్డి నారాయణరావు గారు రాసిన దిష్టి కళ్ళు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.